అది అయితే గుడి అనమాట. గుడి అయితే కనిపిస్తలేదు ఫ్రెండ్స్. అటు ఎలా ముందు ఎలా చూపిస్తాను ఫ్రెండ్స్. కొండలు అయితే అటు కనిపిస్తలేవు ఫ్రెండ్స్, ఎందుకంటే పైన సూర్యుడు ఉన్నాడు ఫ్రెండ్స్. వెళ్ళిపోతున్నాం అనమాట నడుచుకుంటూ. వీళ్ళైతే అలాగే తీసుకెళ్ళిపోతున్నారన్నమాట. ఎందుకంటే నా పక్క బరువుగుంది, నీ పక్క తక్కువ ఉంది అనుకుంటూ కొట్టుకుంటున్నారన్నమాట. మామూలు కాదు వీళ్ళు ఇద్దరైతే. చూడండి ఫ్రెండ్స్, మేమైతే అడవి ప్రాంతం అన్నమాట ఇది ఊరి. గుడి అయితే అది ఫ్రెండ్స్ చిన్నగా కనిపిస్తుంది అదిగో. ఇక్కడైతే మనుషులు వస్తుంటారు అనమాట. ఏకంగా ఎక్కువ శాతం శనివారం ఆదివారం వస్తుంటారు ఫ్రెండ్స్. వాళ్ళకి ఏం పని పట్టున్నదేమో ఫ్రెండ్స్. చూడండి.
మూగ దేవుడికి.
చూడండి ఫ్రెండ్స్, మాస్కులు అనమాట. ఇక్కడ ఎవడో ఇక్కడే పెట్టేసి వెళ్ళిపోయాడు. ఆడికి డబ్బులు ఎక్కువ అయిపోయాడేమో. చూడండి ఫ్రెండ్స్, ఊరనమాట అది కిందకుంది. అదిగో అయితే ఆ గుడి అయితే అక్కడ ఉంది ఫ్రెండ్స్.
మరి నన్ను కూడా కదా.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే చూడండి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. మేమైతే వాళ్ళైతే రింక పట్టుకొని ఉన్నారు ఫ్రెండ్స్.
Hi friends.
Hi చెప్పండి రా.
Hi, hi. మన ఛానల్ని ఫాలో అయిపోండి. మంచి మంచి కొండలు చూపిస్తాం. మంచి మంచి ఊర్లో వెళ్ళి వీళ్ళు తీస్తాం.
ఛానల్కి ఫాలో అయిపోండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియో అయితే మీ ముందు పెట్టడానికి అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఆగండి ఫ్రెండ్స్, దిగ దిగ ఫ్రెండ్స్, గుడి అనమాట. నా గుడి అయితే మామూలు కట్టలేదు, మంచి ఎత్తైన ప్రదేశంలో కట్టున్నారు. వాళ్ళు ఏం మనుషులో తెలీదు. అంటే
అవి అనంతగిరి కొండలు అలాంటివి.
అనంతగిరి కొండలు అలాంటి ఫ్రెండ్స్.
అరకు కొండలు, అనంతగిరి కొండలు, చీడిపిల్ల కొండలు
అవి ఉన్నాయి ఫ్రెండ్స్.
గుమ్మకోట కొండలు.
ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాం. బాయ్ బాయ్. టాటా చెప్పండి.
టాటా, bye bye, Tata.
Okay, bye.